ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో ఏమిటంటే, ఇలాంటి విగ్రహాలు తిరుమలలో తెచ్చుకుంటూ ఉంటారు మీరు. అంటే విగ్రహం అంటే విగ్రహం కాదండి ఇది, అంటే ఒక ప్లాస్టిక్ టైప్లో చేస్తూ ఉంటారు. అంటే ఓ వాల్కి హ్యాంగ్ చేసుకుని డెకరేషన్గా పెట్టుకోవడానికి. అలాంటి వాటిని ఎలా మేక్ ఓవర్ చేసుకోవాలో అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ విగ్రహం అనేది రెండు వేల నాలుగో సంవత్సరంలో వారైతే కొనుక్కున్నారంటండి. అప్పటి నుండి కూడా అలా సెంటిమెంట్గా దాచుకుంటున్నారు. అలాంటి విగ్రహాలని మనం పడేయలేము. అలాంటప్పుడు మనం ఎలా మేక్ ఓవర్ చేసుకోవాలో చూడండి. ఎందుకంటే అది ఒక జ్ఞాపకంగా తెచ్చుకున్నారు కాబట్టి ఆ జ్ఞాపకాన్ని కొన్నాళ్ళ పాటు మళ్ళీ దాచుకోవాలనుకుంటారు ఎవరైనా సరే. అందుకని నేనేం చేస్తున్నానంటే, ఇప్పుడు కనపడుతున్న విగ్రహానికి, విగ్రహం కాదండి మళ్ళీ మర్చిపోతా, విగ్రహం అంటాను, వాల్ హ్యాంగింగ్కి మనం ఈరోజు మేక్ ఓవర్ అయితే చేయబోతున్నాం. ఎలా చేస్తాను ఏంటనేది వీడియో తప్పకుండా చూడండి చివరి వరకు. వెనక వైపు ఇందాక చూసారు కదండి, అదంతా అట్టంతా కూడా ఊడిపోయింది. ఊడిపోతే మళ్ళీ నేను గమ్మేసి మళ్ళీ అట్ట అయితే వెనక అంటించాను. ఇదండి వాల్ కేర్తో అయితే చేశారండి. ఫ్రంట్ అంతా కూడా వాల్ కేర్తో చేసి దాని మీద పేపర్ అయితే పెట్టారు. నాకైతే చాలా గమ్మత్తు అనిపించింది అండి. ఇప్పుడు వచ్చేవన్నీ ప్లాస్టిక్ వస్తున్నాయి. అప్పట్లో పేపరు అలాగే వాల్ కేర్తో చేశారంటే చాలా గ్రేట్ అనిపించింది. అసలు ఇలాంటిది ఎక్కడ దొరకలేదు. నేను అంటే కొనటానికి కాదులేండి, మామూలుగా చూసినా ఎక్కడ లేవు, తక్కువ కనపడతాం. నాకు ఇది మధ్య ఇలా మేకఓవర్ చేయాలనేసరికి నేను అయితే తీసుకుని ఇలా బ్లాక్ కలర్ పెయింట్ అయితే వేస్తున్నాను చూడండి. ముందుగా అయితే ఫేస్కి మొత్తం కూడా బ్లాక్ కలర్ అయితే వేశాను. అలాగే మేము ఇక్కడ కింద పెట్టాను విగ్రహాన్ని అని మాత్రం కామెంట్ చెప్పబాకండి, పెట్టబాకండి. ఎందుకంటే అది విగ్రహం కాదండి, ఓన్లీ వాల్ హ్యాంగింగ్ మాత్రమే. విగ్రహం అంటే వెనక వైపు కూడా బాగుండాలి. అలాగే విగ్రహం అంటే చెక్క లేదా ఇత్తడి, రాగి ఇలాంటి మెటీరియల్లో ఉండాలి. కానీ ఇలాంటి వాల్ కేరు, ప్లాస్టర్ ప్యారిస్ అలాంటి బొమ్మలు మాత్రం విగ్రహం లెక్క రాదండి. ఓన్లీ డెకరేషన్ పర్పస్ వాడుకునే వెంకటేశ్వర స్వామి మాత్రమే. అందుకని మాత్రమే నేను కింద పెట్టి పెయింట్ అయితే వేస్తున్నాను. ఎవరు ఏమనుకోబాకండి. అంటే ఈ పెయింట్ వరకేనండి, తర్వాత నేను హోల్ వాల్కి హ్యాంగ్ చేసి మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఈ విధంగా పెయింట్ వేసేసాను బ్లాక్. ఆరిన తర్వాత ఒక నైట్ అల్లా కూడా బ్లాక్ ఆరిన తర్వాత గోల్డ్ అయితే మొదలుపెట్టానండి. ఈ విధంగా ఫస్ట్ చక్రం నుండే ఆ గోల్డ్ పెయింట్ అనేది మొదలుపెట్టాను. అసలు ఆ గోల్డ్ పెయింట్ వేసి తర్వాత చూడండి వెంకటేశ్వర స్వామి దగ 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 మెరిసిపోతున్నాడండి. తిరుమలలో ఎలా ఉంటారో అదే విధంగా ఉన్నారండి. అయితే అక్కడ కొంచెం శంకు చక్రాల దగ్గర కొంచెం డ్యామేజ్ అయ్యి వచ్చింది. అక్కడ ఏం చేశానంటే నేను కొంచెం మన దగ్గర ఆర్ట్ ఉంది కాబట్టి తిరిగి ఎంసీలతో అక్కడెక్కడైతే కొంచెం పగిలిపోయిందో అక్కడంతా కూడా మళ్ళీ వేసిన తర్వాత పెయింట్ అయితే వేసేసానండి. ఆ తర్వాత నామానికి వైట్ పెయింట్ వేశాను. ఆ తర్వాత గెడ్డానికి కూడా పచ్చకర్పూరం పెడతారు కదా, అక్కడ కూడా వేశాను. ఆ తర్వాత ఇక్కడ ఇక్కడ చూసారు కదా, మెడ దగ్గర ఫ్లవరు పింక్ కలర్లో ఉంది. నేనైతే ఆ కలర్ అయితే నాకు దొరకలేదండి. దొరకపోయేసరికి నేనైతే ఇక్కడ రెడ్ పూలతో వేశాను. ఇంతేనండి, సింపుల్గా అయితే పెయింట్ అయితే వేసేసాను. స్వామివారి విగ్రహం ఇలా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడే షాప్లో కొనుక్కొచ్చిన విగ్రహం వల్లే ఉందా లేదా అండి చెప్పండి. ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే మీ ఇంట్లో కనుక పాత విగ్రహాలు ఉండి వాటిని మేక్ ఓవర్ చేసుకోవాలంటే ఈజీగా అయితే చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో ఎందుకు అందిస్తున్నానంటే ఎవరైనా సరే పాత విగ్రహాలని మార్చదలుచుకోరు. అలాంటి వారు ఇలా మేక్ ఓవర్ చేసుకుని మీరు కూడా స్వామివారిని అయితే మళ్ళీ కొత్తగా చేసుకుని అలంకరించుకోవచ్చండి. అలాగే ఇది రెండు వేల నాలుగు నుండి కూడా ఇలా ఉందంటే చాలా గ్రేట్ కదండి. ఇప్పుడు వచ్చేయండి ఊరికి పగిలిపోతున్నాయండి. అప్పటి నుండి ఇలా ఉండటం చాలా గ్రేట్. అలాగే ఫేస్ కూడా చాలా పెద్దదండి. ఆ నవ్వు కూడా పెద్ద నవ్వుగా ఉంటాడు, పెద్ద ఫేసు చాలా బాగుందండి. ఈ విధంగా అయితే మీకు అలా చూపిస్తున్నాను చూడండి, చేతిలో పట్టుకుని అమ్మవారి పక్కన నుంచో పెట్టి చూపిస్తున్నాను చూసారా. నామం కూడా పెట్టేశానండి. మొన్న నామం చూసారా, ఫస్ట్లో చూసుంటారు, నామం లావుగా ఉండిద్ది. కానీ ఇప్పుడు చూడండి ఎంత సన్నగా పెట్టాను. సన్నగా పెట్టడం వల్ల అయితే ఇంకా లుక్ వస్తుందండి. ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామికి సన్నగా పెట్టినప్పుడు లుక్ ఎక్కువ వస్తుంది. అందుకని చెప్పి నేనైతే సన్నగా పెట్టాను. ఈ విధంగా అయితే మేక్ ఓవర్ అయితే చేసేసానండి కలరు. మీకైతే ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. ఈ విధంగా మీ ఇంట్లో ఏమైనా విగ్రహాలు ఉంటే ఇలా మేక్ ఓవర్ చేసుకోవచ్చండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.